యాంకర్ రష్మి షాకింగ్ పోస్ట్ చేశారా మీ మధ్యలో? టీవీ యాంకర్, సినీ నటిగా రష్మి గౌతమ్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. చిన్న వెండితెర పైన జబర్దస్త్ వినోదం పంచుతూ ఆన్లైన్ మాధ్యమాలలో హవా నడిపిస్తూ ఉంటుంది యాంకర్ రష్మి. బుల్లితెరపై సందడి చేస్తూనే అటు సినిమాలతోనూ అలరిస్తుంది. రీసెంట్గా చిరంజీవి హీరోగా వచ్చినటువంటి భోలా శంకర్ సినిమాలో కూడా అందులో కనిపించింది. ఒకవైపు ప్రొఫెషనల్ కొనసాగిస్తూనే మరొక వైపు సామాజికంగా తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఎప్పటికీ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ రోల్ పోషిస్తూ ఉంటుంది. పలు సందర్భాలలో సమాజ పరిస్థితులపైన కూడా రియాక్ట్ అవుతూ ఉండటం కూడా చూస్తూనే ఉన్నాం రష్మి. ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ కళ్యాణ్ ఓల్డ్ వీడియో ఒకటి, పాత వీడియోని ఒకటి ఎక్స్లో ట్విట్టర్లో ఎక్స్ ట్విట్టర్లో షేర్ చేయడం జరిగింది. కొందరికి టార్గెట్ అయ్యింది ఇప్పుడు ఆ వీడియో దానికంటే ముందు చేసినటువంటి కామెంట్ల కారణంగా రష్మి. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా తమిళనాడు మంత్రి చేసినటువంటి ఉదయనిధి కామెంట్స్, సనాతన ధర్మం పైన చేసిన కామెంట్స్ తర్వాత దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. సనాతన ధర్మం పైన జనాలలో విపరీతమైనటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఈ విషయమై అటు ఇప్పుడు చెప్పుకున్నట్టు తమిళనాడు మంత్రి చేసినటువంటి కామెంట్స్ తర్వాత దుమారమే రేగుతుంది. సనాతన ధర్మం అనేది ఒక రోగం లాంటిదంటూ కూడా దాన్ని నిర్మించాల్సిందేనంటూ ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు అవి. సో దీంతో ఆయన తీరును చాలామంది తప్పుపట్టారు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గతంలో సనాతన ధర్మం గోతత్తనం చెబుతూ మాట్లాడినటువంటి ఒక వీడియోలు వైరల్గా మారాయి. సనాతన ధర్మం, హిందూ దేవాలయాల మీద దూషణ ఎక్కువైందని, ఇలా చేయడం సరికాదని ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ అన్నారు. సో అదే వీడియోను యాంకర్ రష్మి తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. దీంతో ఆమెపై ఒక్కసారిగా ట్రోలింగ్ మొదలుపెట్టేశారు. అయితే ఈ పరిస్థితి పైన రియాక్ట్ అవుతూ ఫైరింగ్ కామెంట్స్ చేసింది రష్మి. మతాలపై కామెంట్స్ చేస్తూ ఓ నోట్ షేర్ చేసింది. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా అని అందరూ నన్ను టార్గెట్ చేశారు. నా నమ్మకాలు, నా ఇష్టాల గురించి మాట్లాడుకుంటే మీకెందుకు అని నేనెందుకు సిగ్గుపడాలి? మీరు దేవులను ఎందుకు నమ్మరని ఎప్పుడైనా నేను అడిగానా? అలాంటప్పుడు నేను దేవుణ్ణి నమ్మితే మీరెందుకు ప్రశ్నిస్తున్నారంటూ ఫైర్ అయింది రష్మి. సో మీలో చాలామంది కుల వివక్ష గురించి మాట్లాడుతున్నారు. పోనీ ఏ మతం పర్ఫెక్ట్గా ఉందో చెప్పండి. మీరు మీ ఫ్యామిలీని మాత్రం మార్చుకోలేరు, కానీ ఇక్కడ మాత్రం సమస్యలుంటాయి. ప్రతి మతానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఎవరి బతుకు వారికి బతకనివ్వండి, నా దేవుళ్ళని నమ్మకాలను దూషించకండి అంటూ ఒక పెద్ద క్లాస్ పీకింది రష్మి. దాంతోపాటు దానికి కౌంటర్గా కామెంట్ చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా కౌంటర్ కామెంట్స్ ఇస్తూ అదొక పెద్ద చర్చా వేదికలాగా మారిపోయి ఎక్స్లో ఒకరు అనేటువంటి కామెంట్స్కి రష్మి కౌంటర్లు ఇస్తూ వెళ్తూనే ఉంది. సో ప్రస్తుతానికైతే ఇది నిరంతర ప్రక్రియలాగా చాలా కామెంట్స్ దిశగా కొనసాగుతుంది. రష్మి చేసినటువంటి వ్యాఖ్యలు, సనాతన ధర్మ ధర్మాన్ని సపోర్ట్ చేస్తూ ఆమె చెప్పినటువంటి నా ధర్మాన్ని నేను నమ్ముతాను, దాంట్లో వచ్చేటువంటి ఉద్దేశం ఉంది, దాంట్లో వచ్చిన నష్టం ఏముందని ఆమె చేసిన కామెంట్స్కి మిగతా వాళ్ళందరూ విచిత్ర విచిత్రాల రకమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఆమెకు పైన ట్రోల్స్ చేస్తున్న సందర్భాన్ని ప్రస్తుతం ఎక్స్లో ట్రె ట్రెండింగ్లోకి వస్తుంది.